Anakapalli జిల్లా పర్యటనలో ప్రతిపక్ష వైసీపీపై ఘాటు వ్యాఖ్యలు చేశారు సీఎం చంద్రబాబు. వైసీపీ ప్రభుత్వంలో విశాఖను దోచుకున్నారని మండిపడ్డారు. అనకాపల్లి జిల్లాలో 3 చక్కెర కర్మాగారాలను పడకేసే పరిస్థితికి తీసుకొచ్చారని, రైతులకు న్యాయం చేయడం తమ ప్రభుత్వ ప్రథమ కర్తవ్యమని వివరించారు. అబద్దాలు చెప్పే నేతల వ్యాఖ్యలు ఎప్పటికప్పుడు ఖండించాలన్నారు. కరుడుగట్టిన ఆర్థిక ఉగ్రవాదులు విశాఖను దోచుకున్నారంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు సీఎం చంద్రబాబు. అనకాపల్లి జిల్లా దార్లపూడిలో పోలవరం ఎడమ కాలువను పరిశీలించారు సీఎం. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేస్తేనే ఈ జిల్లా అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ ప్రాజెక్టు కోసం 800 కోట్లు ఖర్చు చేస్తే 1,00,000 ఎకరాలకు సాగునీరు అందుతుందన్నారు. గోదావరి జలాలు అనకాపల్లి జిల్లాకు రావాలని, ఈ జిల్లాకు సాగునీరు అందిస్తేనే తన జన్మ సార్థకమవుతుందని ఉద్వేగభరితంగా ప్రసంగించారు చంద్రబాబు. రాష్ట్రం నిలదొక్కునేందుకు తన బాధ్యతను నెరవేరుస్తానని, భగవంతుడిచ్చిన శక్తితో ప్రజల రుణం తీర్చుకుంటానని అన్నారు చంద్రబాబు. వైసీపీ పాలనతో రాష్ట్రం మొత్తం దివాలా తీసిందని, డబ్బులేని పరిస్థితి నెలకొందని మరోసారి గుర్తు చేశారు. ఇదే విషయాన్ని తాను ప్రధాని మోదీ దృష్టికి తీసుకెళ్లానని, ఆర్థిక సాయం కోరానని చెప్పారు. గోదావరి, కృష్ణా, వంశధార, పెన్నా నదులను అనుసంధానం చేసి రాష్ట్రంలో కరువు లేకుండా చేస్తామన్నారు చంద్రబాబు. tdp హయాంలోనే పోలవరం ప్రాజెక్టు పనులు 72% పూర్తయ్యాయని చెప్పారు సీఎం చంద్రబాబు. గత ప్రభుత్వం ఆ ప్రాజెక్టును గోదావరిలో కలిపేసిందని ఎద్దేవా చేశారు. ఆ ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేని పరిస్థితి నెలకొందని అన్నారు చంద్రబాబు. ఇలా తన వైఫల్యాన్ని కప్పిపుచ్చడానికి చంద్రబాబు వైసీపీపై నెపన్నెట్టి తప్పించుకుంటున్నారు. చంద్రబాబు మళ్లీ ఏసాడు అంటూ నెటిజన్లు ట్రోల్ చేస్తున్న పరిస్థితి నెలకొంది.